హాయ్, ఇవాళ నేను వరిపిండితో చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పిండిలో కలపడం కోసం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం, అల్లం పేస్టు, సాల్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి కలిపి పేస్ట్ పట్టాను. ఆ పేస్టు వేసుకొని ఇవన్నీ పిండికి బాగా పట్టుకునేలాగా ముందు పొడి పిండిలో కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలవాలి పిండి అంతటికి. నేను ముందుగానే కొంచెం ఇందులో ఈ పిండిలో చన్నీళ్ళు పోయకుండా ముందుగానే నేను గోరువెచ్చని నీళ్ళు కాగబెట్టుకు రెడీగా పెట్టుకున్నాను, పక్కనే పెట్టుకున్నాను. ఈ పిండిని బాగా కలిపేసిన తర్వాత ఈ గోరువెచ్చని నీళ్ళు ఇందులో కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటున్నాను. పిండికి సరిపడా నీళ్లు పోసుకోవాలి, లూజ్ అవ్వకూడదు. కరెక్ట్గా చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. లూజ్ అవుతే ఆయిల్ పీల్చేస్తాయండి చెక్కలు, బాగోవు. అందుకని నేను గట్టిగా ముద్దలాగా చేసి చపాతీ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది కేజీ పిండి అండి. కేజీ పిండి ఎన్ని చెక్కలు వస్తాయో లాస్ట్ మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగుంటాయండి. ఈ పిండిలో వేడి నీళ్ళు కలపడం వల్ల గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేను ఈ బాల్స్ అన్నిటినీ చేసేసి దగ్గర పెట్టుకున్నాను, ఒకేసారి చేసేసాను. వీటిని మనం చేత్తో నొక్కి ఆయిల్లో ఫ్రై చేస్తే కనుక వేగవు, ఫ్రై అవ్వవు, అసలు లోపల పచ్చిగా ఉంటాయి, బాగోదు. అందుకని నా దగ్గర చపాతీ మేకర్ ఉంది. ఆ చపాతీ మేకర్కి ఇడ్లీ రవ్వ కవర్ని కట్ చేసి 2 కవర్లు వేసుకొని నొక్కాను. చాలా పలసగా వచ్చినాయి అన్నీ. ఒక వాయి వరకు చేసేసుకొని పక్కన బేసిన్లో పెట్టుకున్నాను. అవి వేగించుకుంటున్నాను. ఇలాగా ఒక వాయి ఇవి, రెండో వాయి ఇవి. ఒకటి వేసాను చూడండి ఆయిల్లో ఎలా పూరీలాగా ఎలా పొంగుతుందో, చాలా బాగా పొంగుతుంది. ఎందుకు పొంగుతాయి అంటే పిండిలో వేడి నీళ్ళు కలపటం వల్ల గొల్లొచ్చి తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇవి వండిన వెంటనే కాకుండా గంట ఆగి తింటే చాలా బాగుంటాయి. ఇన్ని చెక్కలు వచ్చినాయి కేజీ పిండికి. Bye bye.